అండి నరుడు ఒంటరిగా ఉండుట తనకిష్టము లేదనుకోని,
బా ఆహా
లేదనుకోని ఆహా
మంచిది కాదనుకోని ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి
అవునండి. బా
కలగజేసి ఆహా
పక్కటెముకను తీసి తనలో ఉన్న కొంత మాంసాన్ని తీసి
ఆహా
ఆహా
గదుగో నారీగా చేశాడు.
బా ఆహా
అది అనయ్య.
నరు నుంచి తీయబడినది కనుక
ఆహా
నారి బా
ఇది నారీ.
అందుకనే పురుషుడి నుంచి ఒక ఎముకను తీసి తయారు చేశారు స్త్రీని.
ఆహా అందుకని వాళ్ళ దగ్గర మహాపొగరు ఉంటుంది అన్నయ్య.
ఓయ్ అదేమిటిరా?
ఎన్ని చెప్పినా కానీ అన్నయ్య, ఎన్ని చెప్పినా ఆడవారి ముందు మనం రద్దే.
ఆ ఆ ఓయ్ ఎందుకనన్నయ్య?
ఎందుకనే ఉంది, దేవుడు మానవుడిని, మనిషిని, పురుషుని తన రూపంతో మట్టిని మట్టి నుంచి తీశాడు.
ఆ ఆ తీశాడు, ఎముక నుంచి తీశాడు.
కానీ స్త్రీని ఎముకలో నుంచి తీశాడు కాబట్టి మట్టి అయితే కరిగిపోద్ది,
ఆ కరిగిపోద్ది.
మగోడు మెరసు మనసు మెత్తబడిపోద్ది.
మెత్తబడుద్ది.
ఆ ఆ ఆ ఓయ్
అక్కడ దగ్గర ఎందుకు మా ఆవిడ అబ్బో నేనంటే మహా ఇష్టం.
అవునా? మీ ఆవిడకి నువ్వంటే ఇష్టమానయ్య?
ఆ ప్రే
అంత గౌరవించిందా?
అవునా?
అసలు ప్రేమతో మెడలో తాళి కడితే ఆ తాళి మెడలో ఉంచుకుంటుంది అనుకున్నావా?
ఆ మరి ఏమన్నా తాకట్టు పెట్టారా ఏంట్రా?
మాది తాకట్టు పెట్టే తాళి కాదు, ఫైనాన్స్లో పెట్టే తాళి కాదు, బ్యాంకులో పెట్టే తాళి కాదు.
ఆ మరి మరి ఇంకే తాళనయ్యా?
పూర్వం వెనకటోళ్ళు తొడ మీద పేంతారు చూడు తాళి,
ఓయ్ ఆ
వాతాడి.
పసుపు తాడు.
పసుపుతాడు ఎక్కడుంచిది?
ఎక్కడ ఉంచుకుంటుంది అనుకున్నావు? తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతుంది అన్నయ్య.
ఏయ్ తాళి ఫ్రిడ్జ్లో పెట్టవు ఎందుకన్నయ్యా?
ఫ్రిడ్జ్లో పెట్టిన పనిముట్టు ఎలా ఉంటుంది?
చల్లగా ఉంటుంది.
తాళి కట్టిన నేను చల్లగా ఉండాలంట.
ఓయ్ అబ్బో ఎక్కడా డీప్ ఫ్రిడ్జ్లో ఎందుకే గట్లు కడతాయి.
మళ్ళీ అదైనా ఎక్కడ పెట్టేది అనుకున్నావు? డీ ఫ్రిడ్జ్లో పెడుతుంది. డీ ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లుంటుంది? గడ్డ కడితేనే బెడ్లు పుట్టేదట.
ఓయ్ అబ్బో ఆహా మీ ఆవిడ నిన్ను బాగా గౌరవించిందటగా.
అంత గొప్పది మా ఆవిడ. అస్సలు మా ఆవిడ పొరపాటును గౌరవించదన్నయ్య.
అదేమిటన్నయ్యా?
అయినా సరే మా ఆవిడ గౌరవించకపోయినా సరే
ఆ ఆ
సరే,
తను కట్టుకునే ప్రతిసారి చీర నన్ను గౌరవిస్తుందిరా.
ఆ అరే ప్రాణం ఉన్నటువంటి నీ భార్య నేను గౌరవించినప్పుడు ఏ ప్రాణం లేని చీరలెట్ట గౌరవిస్తారా?
ఆ గౌరవిస్తే ఎప్పుడన్నా బీరువా తాళాలు తీసి డోర్లు తీటి ఆలస్యం, చీరలన్నీ వచ్చి నా కాళ్ళ మీదే పడుతుంటాయి.
ఎలా? ఆ ఓ అబ్బో
ఎంత మర్యాద, ఎంత గౌరవం అన్నయ్య.
ఎందుకనా అన్నయ్య?
చీరలన్నీ బీరువా పట్టక చూసినేని కొంటాం, అందులో పెట్టి పెట్టి నెట్టడం.
ఆ ఎవరు?
ఆడవారు వాళ్ళకి కావాలి అన్నీ అందులోనే ఉంటాయి.
ఆహా ఆ ఏమంటే ఆ ఆ ఆ అది వాళ్ళకి అట్టుంటాయి.
మన మగవాళ్ళకి ఏముంటాయి? సినిగిన బన్ని, పాత లుంగి, సంకలో తిన్న చొక్క దండాల మీద ఏలాడుతుంటాయి.
మీ బీరువా మొత్తం ఆడదే అని మీ ఆవిడకి పొదుపు లేదు.
అవునన్న, ఆ బీరువా మొత్తం వాళ్ళదే. అందుకనే జీవితంలో ఆడవారికి పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్.
ఓయ్ ఆహా
పొదుపు బహుగా చేయాలి, అనవసరంగా ఖర్చు పెట్టకూడదు.
పెట్టకూడదు,
భర్త కష్టపడి చెమటోర్చి కష్టాన్ని వృధా చేయకూడదని మా ఆవిడకి పొదుపు ఎలాగ చేయాలోనని ఒక క్రమాన్ని నేర్పాను.
అది చేయకూడదని. ఆ ఎలాగా?
ఎలాగే ఉంది, వంటగదిలోని తీసుకుని వెళ్ళాను, అగ్గిపెట్టెను తీసుకున్నాను.
ఆ అరే ఆ ఆ
అగ్గిపెట్టెను తీసుకొని అగ్గిపెట్టెను తీసుకున్న ఉదాహరణ చెప్తున్నాను.
ఎలాగా
అగ్గిపెట్టెలో ఉన్నటువంటి పుల్లలు ఉన్నావు చూసావా?
ఉన్నాయి కదా.
అవి ఉదయం పూట ఒక అగ్గిపుల్ల, సాయంత్రం పూట ఒక అగ్గిపుల్ల, రోజుకు రెండే అగ్గిపుల్లలు వాడమని మా ఆవిడకి కండిషన్ పెట్టా.
ఆ ఆ అది అబ్బా ఆహా
తెలివిగాలే, నాకంటే తెలివిగా ఆలోచించింది.
నేను రోజుకు రెండు వాడమంటే మా ఆవిడ ఒక్క అగ్గిపుల్లే వాడుతుంది అన్నయ్య.
అదేలాగానయ్యా?
తెలివి ఎక్కువైపోయింది.
ఆహా, ఒక పో ఒక పో ఒక పొల్లే వాడుతుందంటే రోజుకు ఒక్క పూటే తింటున్నారా?
ఇది ఎలా సాధ్యం?
లేదు నాయనా, మనం మూడు పూటలు తిట్టంగా తింటాం.
మూడు పూట్ల ఒకేసారి వండుకుంటున్నారా?
ఎప్పటికప్పుడు మనదంతా ఫ్రెష్ ఫుడ్డే.
మరి ఇది ఎలా సాధ్యపడుతుందన్నయ్య?
అదే నేను మా ఆవిడని అడిగా, నీకు ఎలా సాధ్యపడుతున్నది?
ఆ ఆ
నేను ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి రెండే అగ్గిపుల్లలు వాడమంటే నువ్వు ఒక్క అగ్గిపుల్ల వాడుతున్నావు అంటే ఎంత తెలియగలదాని అని అంటే మా ఆవిడ అంటుంది, ఏమండి ఏమండి ఎలా వాడుతున్నావు అని అడిగితే అంటుంది, ఏమండి ఏమండి ఉదయాన్నే ఒక అగ్గిపుల్ల గీసి గ్యాస్ వెలిగించాను, సాయంత్రం పూట అగ్గిపుల్ల వేస్ట్ అయిద్దని ఈ గ్యాస్ ఆఫ్ చేయట్లేదండి, మనకు అగ్గిపెట్ట ఆదాయేగండి అంటుంది అన్నయ్య.
ఆ ఆ ఆ ఏమండి అడుగుతుంది. ఆ గీసి ఆ ఆ వా అన్నయ్య, అగ్గిపెట్టె ఖరీదంతరా?
రూప తొమ్మిది వందల పైన ఉంది అన్నయ్య.
మరి గ్యాస్ బండ ఖరీదంత? మరి దీంట్లో ఎక్కడ ఉందిరా పొదుపు?
మరి ఆ పొదుపు చేయమంటే నేను ఈ పొదుపు చేస్తున్నా.
అది
నువ్వు చెయ్యమ్మా, నువ్వు ప్రార్థన చెయ్యి, నా గురించి ప్రార్థన చెయ్యి, మోకాళ్ళ మీద పొదుపు చేయాలని.
పొదుపు చేయాలని
ఎట్టెట్టెట్టు కాదు,
ఆహా
గట్టిగా చెయ్యి. ఎందాకనే ఉంటుంది మోకాళ్ళ మీద ఉన్న బెడేలు పడిపోయింది.
అది ఆహా.
ఏమండి?
ఆహా.